పాపం తీసుకోమ్మా.
వైసీపీ నేత మాచర్ల మాజీ మున్సిపల్ ఛైర్మన్ తురకా కిషోర్ను పోలీసులు మరోసారి అరెస్ట్ చేశారు. ఓ కేసులో బెయిల్పై విడుదలై జైలు నుంచి బయటకు వచ్చిన మరుక్షణమే పోలీసులు మరో కేసులో కిషోర్ను అరెస్ట్ చేసి తీసుకువెళ్లిపోయారు. అయితే తురకా కిషోర్ను పోలీసులు తీసుకెళ్తున్న సందర్భంలో అతని కుటుంబ సభ్యులు అడ్డుపడడంతో Guntur Jail వద్ద హైడ్రామా నడిచింది. 12 వేర్వేరు కేసుల్లో మాచర్ల మాజీ మున్సిపల్ ఛైర్మన్, వైసీపీ నేత తురకా కిషోర్ నిందితుడిగా ఉన్నారు. ఓ కేసులో 2 రోజుల క్రితం ఆయనకి బెయిల్ మంజూరైంది. దీంతో ఈరోజు Guntur Jail నుంచి కిషోర్ విడుదలయ్యారు. 7 నెలల తర్వాత కుటుంబ సభ్యులను కలిసి కిషోర్ మాట్లాడుతుండగానే Rentachinthala Police వచ్చి ఆయనకు కొంత సమయం ఇచ్చి తిరిగి తమతో రావాలని కోరారు. అయితే తమ కూతురుతో కాసేపు గడుపుతానని పట్టుబట్టడంతో పోలీసులు తురకా కిషోర్ను బలవంతంగా తీసుకెళ్తుండగా కుటుంబ సభ్యులు అడ్డుకోవడంతో కాసేపు ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. పీడీ యాక్ట్ సహా తురకా కిషోర్పై 11 హత్యాయత్నం కేసులు ఉన్నాయి.
ఆగండి ఆగండి. పాపం హ్యాండ్ అవుట్ బాబు, పాపం తీసుకోమ్మా. ఆగండి ఆగండి.
మీరు కొంచెం వెనక్కి రండి.
అయ్యా రండమ్మా.
ఆరాధన వెనక్కి.